చూసాను 30 years for Gang Leader, 30 ఏళ్ళు ఒక ట్రెండ్ క్రియేట్ చేసింది. మళ్ళీ మీ ముగ్గురు కలిసారు.
అదే సినిమా ఒరిజినల్ సినిమా, అది బొమ్మరిల్లు అని మేము చేసాం.
ఆహా, ఓకే.
నేను హీరోగా చేశాను. నాకు పెద్ద నాకు ఇప్పుడు ఈ గ్యాంగ్ లీడర్లో నేను చేసిన క్యారెక్టర్ శ్రీధర్ అని అతను చేశాడు. రెండో బ్రదర్ శరత్ కుమార్ వేసిందేమో ఈశ్వరరావు వేశాడు. ముగ్గురు బ్రదర్స్గా మేము చేసామన్నమాట. అది ఆ రోజుల్లో బ్లాక్ అండ్ వైట్ సినిమా, చాలా చిన్న బడ్జెట్తో 4 లక్షలతో సినిమా తీసాం. అది
ఇది ఇంతకన్నా ముందా సార్ గ్యాంగ్ లీడర్?
చాలా, దీనికంటే ఒక 20 ఏళ్ళు ముందు, 15 ఏళ్ళు 20 ఏళ్ళు ముందు.
ఓ
అది కూడా విజయబాబు రెడ్డి గారు తీశారు.
ఆహా,
దాంట్లో నేను హీరోగా చేశాను. పెద్ద హిట్ అయింది అది. అంటే ఆ టైంలో ఎన్టీ రామారావు గారిది యమగోల రిలీజ్ అయింది, మంచి కలరు పెద్ద ఇది దాంతోపాటు ఈక్వల్గా ఆడింది.
ఓకే.
దాన్ని మించి ఆడలేదు కానీ దాంతోపాటు ఈక్వల్గా. అంటే ఒక బ్లాక్ అండ్ వైట్ సినిమా, ఒక చిన్న హీరో సినిమా, ఆ సినిమా ఆ ఎన్టీ రామారావు సినిమాతో పాటు ఆడిందంటే దాన్ని తట్టుకొని ఒకేసారి రిలీజ్ అయినాయి. మరి మామూలుగా అంత పెద్ద సినిమాలు రిలీజ్ అయినప్పుడు చిన్న సినిమాలు గాలివాన కొట్టుకుపోతాయి, కానీ ఇది నిలబడిపోయింది. ఇక అక్కడి నుంచి చాలా మంచి సినిమాలు రావటం మొదలుపెట్టి.